నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరి స్టూడియోలో Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం షణ్ముఖ్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పటి నుంచో లడ్డు కొన్ని శతాబ్దాల నుంచి జరుగుతూ వస్తూ ఉంది. మరి ఇంత ప్రసాదమైనటువంటి, అంటే అందరూ ప్రసాదంగా స్వీకరిస్తారు, వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా స్వీకరిస్తారు. మరి అటువంటి లడ్డు నాణ్యత గత ఐదేళ్ల ప్రభుత్వ పరిపాలన కాలంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో విడతల వారీగా బటన్ నొక్కినట్టు దాని క్వాలిటీ, ఆ లడ్డు యొక్క క్వాలిటీని తగ్గించుకుంటా ఈరోజు తెలిసింది సార్. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వ్యాఖ్యానించారు మీడియా ముఖంగా. దాంట్లో జంతువుల యొక్క కొవ్వుతో తయారు చేసినటువంటి ఆయిల్ వాడారు, నూనె వాడారు, భ్రష్టు పట్టించారు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు క్వాలిటీని అని చెప్పేసి అన్య మతస్థులను ఎంకరేజ్ చేయడము, అలాగే కొండపైన మద్య మాంసాదులు అమ్మడం కానీ, ప్రతి ఒక్క విషయంలోనూ భక్తులను రేట్ల టికెట్ల రేట్ల విషయంలో అయితేనేమి, రోజారెడ్డి గారి దర్శనాల విషయంలో అయితేనేమి, ప్రతి ఒక్కటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించేందుకే భూమన కరుణాకర్ రెడ్డి గారికి కూడా అప్పట్లో టీటీడీ చైర్మన్గా ఇచ్చారు మొదట్లో. దాని తర్వాత వైవి సుబ్బారెడ్డి గారికి ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్పారు. ఒకవైపు ఏమో వైవి సుబ్బారెడ్డి గారేమో అసలు నేను ప్రమాణం చేస్తాను అలిపిరి పాదాల వద్ద అని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఏది నిజం ఏది అబద్ధం అంటే మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మీరు అన్నారండి, ఇది గత కొన్ని శతాబ్దాలుగా వెంకటేశ్వర స్వామి లడ్డు అనేది చాలా భక్తులకి పరమ పవిత్రంగాను, అసలు అదొకటి ప్రపంచంలో ఇంకే లడ్డు కూడా వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు రుచి రాదండి. దానిది ఒక యునీక్ టేస్ట్. అందువల్ల దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలు, భక్తులు విశేషంగా అభిమానిస్తారు, ఆదరిస్తారు, కోరుకుంటారు ఆ రుచి చూడాలి అని. అయితే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అప్పుడే డౌన్ అయిందని అంటానికి కూడా వీల్లేదు. గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ లడ్డు యొక్క నాణ్యత మీద అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు ఫిర్యాదులు భక్తుల నుంచి వచ్చినాయి. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం వాడిన పదార్థాలకి ఈ మధ్యలో వాడుతున్న అనేక పదార్థాల సమ్మిళితమే లడ్డు యొక్క రుచి ఆధారపడి ఉంటుంది. ఈ పదార్థాల్లో ఏవి డిఫెక్టివ్గా ఉన్నా కూడా రుచి తగ్గిపోతుంది. గతంలో చెన్నారెడ్డి గారి టైంలో కూడా ఇలాంటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెన్నారెడ్డి గారు బహుశా నేను అనుకుంటున్నాను డెబ్బై తొమ్మిది డెబ్బై ఏడు ప్రాంతాల్లో అప్పుడు పుల్లారెడ్డి గారు, స్వీట్ పుల్లారెడ్డి గారు ఈ ఉన్నారు, జి పుల్లారెడ్డి గారు, ఆయన అధ్యక్షతను ఒక కమిటీ కూడా వేశారు. అసలు ఈ లడ్డు యొక్క నాణ్యత ఎందుకు తగ్గుతుంది, ఎక్కువగా నిల్వ ఉండలేకపోతుంది, బూజు పడుతుంది, ఇందులో ఏ నాణ్యత తగ్గుతుంది, దీని మీద ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు. ఆ తర్వాత ఆయన దాని మీద పరిశీలించి కొన్ని రిపోర్ట్లు కూడా ఇచ్చారు. అట్లా ఆటోమేటైజేషన్ కూడా చేసుకుంటూ వచ్చారు స్వామివారి పోటుని, పోటు అంటే కిచెన్ని అనేక అంటే ప్రసాదం యొక్క ప్రమాణం వాల్యూమ్ కూడా పెరిగింది. అది భక్తులకు అందించడం కోసం కిచెన్ని కూడా చాలాసార్లు ఆధునీకరించుకుంటా దాని యొక్క సామర్థ్యాన్ని పెంపొందించుకుంటూ మెషినరీని కూడా వాడుతున్నారు ఇవాళ తయారు చేయటంలో. అలా ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, అప్పుడు కూడా వచ్చినప్పుడు ఇలాంటి కొన్ని చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఫిర్యాదు ఏంటంటే ఇప్పుడు నాణ్యత తగ్గిపోయింది, సరైన నేతి ప్రమ నాణ్యత బాగాలేదని, ఇతర పదార్థాల నాణ్యత బాగలేదు, త్వర త్వరగా బూజు పడుతున్నాయి, చెడిపోతున్నాయి అనేది. దీనికి వాళ్ళ కారణం కూడా స్పష్టంగా తెలిసింది. గతంలో ఆవు నెయ్యి వాడేవాళ్ళు, చాలా పవిత్రమైన ప్యూర్గా ఉండే నెయ్యి. అది వాడినంత వరకు పెద్దగా కంప్లైంట్లు రావు. అది నాలుగు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉంది ఆవు నెయ్యి, దాని ప్రమ నాణ్యతను బట్టి. దీనికి గతంలో కర్ణాటక డైరీ వాళ్ళు కూడా స్వామివారి మీద ఉన్న భక్తితో కొంత సబ్సిడీ ఇచ్చి మేము కూడా సరఫరా చేస్తామని చేస్తే ఆ దాన్ని పక్కన పెట్టారు. ఎందుకంటే అది గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థ, వాళ్ళు టీటీడీకి సప్లై చేసే దాంట్లో కిక్ బ్యాక్స్ ఉండవు, క్విడ్ ప్రోకోలు ఉండవు. వాళ్ళు అసలే రేటు తగ్గించిస్తున్నారు, ఏది ఇచ్చినా కానీ అది డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వ అకౌంట్కి వెళ్ళిపోద్ది కర్ణాటక ప్రభుత్వానికి. కాబట్టి వీళ్ళకి అధికారులు ఎవరైతే మధ్యలో ఉన్నారో వాళ్ళకి కొంత ఆదాయం కావాలి, అలాగే అనధికారులకు కూడా. అందువల్ల వాళ్ళని పక్కకు పెట్టారు. గతంలో ఇచ్చిన నాలుగు వందలు ఐదు వందలు కాకుండా ఇప్పుడు మూడు వందల ఇరవైకి ఒక ఆయన కోట్ చేశాడు. మూడు వందల ఇరవైకి కేజీ, మూడు వందల ఇరవైకి కేజీ కోట్ చేస్తే అసలు మామూలుగా గేదె నెయ్యే రావట్లేదు. ఆవు నెయ్యి సరఫరా చేయటం అనేది కష్టం. అతను వ్యాపారస్తుడు, అతను కోట్ చేసిన దానికి అతను గిట్టుబాటు ఉండాలి కదండి. అతను ఒక కిలో ఎనభై రూపాయల నష్టం చొప్పున ఎంత టన్నులు, వేల టన్నులు, వందల టన్నులు ఉపయోగిస్తారు టీటీడీ వాళ్ళు ఆవు నెయ్యి. ఒక రోజుకే దాదాపు రెండు వందల కోట్ల రూపాయల ఆవు నెయ్యి వినియోగం అవుతుందని చెబుతున్నారు పోర్టులో. రెండు వందల కోట్లు నేను అనుకోవటం అది ఒక రోజుకి కాదు, బహుశా వన్ మంత్ అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు మన కామన్ సెన్స్ పాయింట్లో. అట్లాంటి రెండు వందల కోట్ల రూపాయలు అంటే ఎన్ని టన్నులు ఇవ్వాలి? అతను నష్టానికి ఎలా సప్లై చేస్తాడు? ఎవరైనా కూడా అతను కాంట్రాక్ట్ని కాపాడుకోవటం కోసం అందులో ఏ ఒకటి కలుపుతారు, డాల్డా కలపచ్చు, ఇంకా ఇతరత్ర కొవ్వుకు సంబంధించిన ఇతరత్ర కలుపుతారు. అట్లాగే ఇవాళ యానిమల్కి సంబంధించిన, అంటే యానిమల్ డైరెక్ట్గా కొవ్వు దాంట్లోంచి తీరు. ఎలా తీస్తారంటే, మనం హైదరాబాద్లో కూడా మనం చాలాసార్లు వింటూ ఉంటాం, పోలీసులు, హెల్త్ అధికారులు, మున్సిపల్ అధికారులు దాడి చేసి చనిపోయిన జంతు కళేబరాలకు చెందిన బోకిలు, బొమికలు ఉంటాయి కదా, ఎముకలు, ఎముకల్ని బాగా హై టెంపరేచర్లో ఊరు చివరిలో ఎక్కడన్నా పొదల్లో అక్కడ పొయ్యిలు పెట్టి కాల్చి తీస్తారండి. ఆ నూనె అది ఒక ఫ్యాట్ అన్నమాట. ఆ ఫ్యాట్ని ఎక్కడ కలుపుతారు? ఏదన్నా వెన్న, బట్టర్ ఇలాంటి వాటిలో కలుపుతారు. అది మామూలు వాళ్ళకి ఎవరికి కూడా తెలీదు. అది రిబ్స్ అంటే ఊపిరితిత్తుల చుట్టూ ఉండే బోన్స్ ఉంటాయి చూసారా, అవి జాయింట్స్, ఎక్కడైతే ఎముకలకి అంటుకుని ఉండే ఒక కొవ్వు ఏదైతే ఉంటుందో ఆ కొవ్వు మనకి మామూలు కంటికి కనపడదు. ఆ వేడి చేసినప్పుడు కరిగి ఆ బోన్స్లో ఉండే కొంత కొవ్వు కూడా అదంతా కూడా బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన దాన్ని వాళ్ళు కొన్ని సంస్థలకు అమ్ముతారు. అమ్మినప్పుడు వాళ్ళు ఇలాంటి డాల్డాలోనో, బట్టర్లోనో, చీజ్లోనో అనేక కొవ్వు పదార్థాలు ఎక్కడైతే వాడుతూ ఉంటారో వాటిలో కలుపుతారు. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా టీటీడీకి కూడా తెలీదు ఇందులో కొవ్వు ఉందని, వాళ్ళు ఏదో ఉద్దేశపూర్వకంగా కలిపారంటానికి కూడా లేదు.
వాళ్ళు ఎప్పుడైతే మూడు వందల ఇరవై రూపాయలకి తక్కువ వస్తుందని ఒప్పుకున్నారో అక్కడే నాణ్యత లోపం అనేది వాళ్ళకి అర్థం కావాలి. టీటీడీ లాంటి పెద్ద సంస్థ ఇన్నాళ్ళ నుంచి నేతి గురించి తీసుకుంటున్నారు కదండి వాళ్ళు. వాళ్ళకి తోడు వాళ్ళకి ఓన్ డైరీ ఉంది టీటీడీకి, వాళ్ళకు ఒక అవగాహన ఉండాలి. వాళ్ళ ఎక్స్పర్ట్స్ వెటర్నరీ వాళ్ళని అడగాలి, అసలు ఆవు నెయ్యి మామూలుగా ఎంత పడుతుంది కిలో. అట్లాగే ఇతర ప్రముఖమైన డైరీస్ని కూడా సంప్రదించాలి. ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా వాళ్ళ డైరీస్ ఉన్నాయి. విజయ ఉంది ఆంధ్రప్రదేశ్కి, అట్లాగే తెలంగాణలో కూడా విజయ ఉంది. అట్లా రాష్ట్రంలో ప్రతిసాట ఉన్నాయి.
ఎస్ సార్, ఎగ్జాక్ట్గా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుండే లడ్డుకు కర్ణాటక నుంచి నందిని నెయ్యి, దానికి విరుద్ధంగా తమిళనాడు వాళ్ళకి ఇచ్చారు వీళ్ళు కాంట్రాక్టు.
అవి నందిని నెయ్యి వాళ్ళ
మరైతే నాసీ రకం నేతిని నిర్ధారించిన ల్యాబ్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాయి సార్.
అవునండి,
లేటెస్ట్గా ల్యాబ్ రిపోర్ట్స్ అయితే వచ్చాయి. మామూలుగా నేతి నాణ్యతను పరిశీలించేందుకు ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్కు పంపించగా ఆ నేతిని పరిశీలించి పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ ల్యాబ్ సార్ దేశంలోనే అత్యున్నతమైన ల్యాబ్ అది.
నేషనల్ డైరీ డెవలప్మెంట్ వాళ్ళ సంబంధించిన ల్యాబ్ అది.
ఈ ల్యాబ్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నాణ్యతను పరిశీలిస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. I S O one seven zero two five గుర్తింపు పొందింది ఈ ల్యాబ్. మరి డైరీ ఉత్పత్తులను పరిశీలించడంలో అనుభవం ఉంది. ప్రభుత్వంతో పాటు అనేక సంస్థలు ఈ సంస్థ సేవలను ఉపయోగించుకుంటున్నాయి. మరి టీటీడీ పంపించిన నేతిని పరిశీలించగా సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివు, గోధుమ బీస్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె కూడా ఇందులో వాడినట్లు స్పష్టమైందంట సార్.
అది beef palm oil, beef tallow అంటారండి.
వీటితో పాటు బీఫ్ టాలో, పామాయిలు, పంది కొవ్వు కూడా వాడారు. ఇంతకన్నా దారుణం ఏమైనా ఉంటుందా సార్?
ఇప్పుడు అది ఇచ్చింది ఒక ఐఎస్ఓ ల్యాబ్ అండి. అదేదో ప్రైవేట్ ల్యాబ్ కాదు, ఎవరో మాయమంత్రం చేసేది కాదు. వాళ్ళకి పంపింది కూడా ఇదేంటనేది వాళ్ళకి తెలియదు, ఎవరు పంపారో కూడా తెలియదు. ఆ పంపిన ఇంగ్రీడియంట్ ఏదైతే వాళ్ళ మైక్రో ల్యాబ్ దీని కింద ఉంటాయి, మైక్రోస్కోప్ కింద వాళ్ళు టెస్ట్ చేసి రకరకాల ఇంగ్రీడియంట్స్ ఇచ్చారు. చూసారా, నేను ఇంతకుముందు మీతో ఒక మాట చెప్పా, ఏ కాంట్రాక్టర్ అయినా సరే అతని చేతికి నష్టపడే వస్తువులు సప్లై చేయలేడు. కాబట్టి అందులో ఏదో ఒక మాయ చేసి అవో ఇవో కలిపి పంపిస్తాడు. ఆ పంపినాటిల్లో ఇవన్నీ కూడా కలిపారు. ఈ బీఫ్ టాలో అనేది కూడా అదేమి అంటే ఇక్కడ పవిత్రమైన దేవస్థానంలో వాడారని, కానీ అమెరికాలో చాలా ప్రధానమైన వంటకాల్లో అది వాడతారు, అది వేరు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి దేవస్థానంలో శ్రీవారి లడ్డూ తయారీలో ఉపయోగించడం అనేది ఇది తప్పు.
అంటే ఒకసారి సార్ మన వీక్షకులకి ప్రేక్షకులకు కూడా మరొకసారి ఈ యొక్క కాంపోజిషన్, ఈ లడ్డులో నేతిలో ఉన్నటువంటి కాంపోజిషన్ ఒక్క నిమిషము నేను చదివి చదువుతాను సార్ మరలా ఒకసారి.
నేను చూపిస్తాను, చదవండి చదవండి.
సోయాబీను, పొద్దుతిరుగుడు, ఆలివు, గోధుమ బీను, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె కూడా ఇందులో వాడారు. అలాగే వీటితో పాటు బీఫ్ టాలో, పామాయిలు, పంది కొవ్వు కూడా వాడారు. మరి ఈ కాంపోజిషన్ సార్ మామూలుగా స్టాండర్డ్స్ లిమిట్స్ ఉంటాయి, ఎస్ వాల్యూ లిమిట్స్ అనేది ఒక నెయ్యికి అనేది ఉంటుంది.
అవును,
మరి దాని గురించి మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు మీరు అన్నట్టు ప్యూర్ నెయ్యిలో ఉండే ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో అవి ఒక స్టాండర్డ్ అండి. అవి పశువులు అంటే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని జాతులకు సంబంధించిన ఆవులకి నెయ్యిలో ఆ ప్రాపర్టీస్ కొద్దిపాటి వేరియేషన్స్ ఉంటాయి.
కొద్దిపాటి గిరి ఆవుది ఒక రకంగా ఉంటుంది, జెర్సీ ఆవుది ఒక రకంగా ఉంటుంది, ఒంగోలు ఆవుది ఒక రకంగా ఉంటుంది, మహారాష్ట్రలో ఉండే కొన్ని బ్రీడ్లది ఒక రకంగా ఉంటుంది, కొంచెం, అంతేగాని పెద్ద వేరియేషన్ ఉండదు. తర్వాత ఆ పర్సంటేజ్లో కొద్దిగా అటు ఇటు మారితే కానీ అందులోకి ఈ బీఫ్ టాలోను లేకపోతే palm oil, cotton seed oil, coconut oil, butter ఇవ ఇలాంటి కలవు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళకి ఏమైనా తెలుసా ఏమేమి ఉందో క్లియర్గా చెప్పారు. కోకోనట్ ఆయిల్ కూడా ఉందని కూడా రాశారు, వాటితో పాటు ఇవన్నీ రాశారు. అది ఆ ల్యాబ్ ప్రామాణికతని మనం ఎవరూ ప్రశ్నించలేము. కావాలంటే ఇప్పటికైనా సరే అక్కడ ఉండే ఆ ల్యాబ్ వాళ్ళ దగ్గర ఉండే శాంపుల్ ఏదైతే ఉందో మళ్ళీ ఇంకొక క్రాస్ ఎగ్జామినేషన్ క్రాస్ చెక్ చేసుకోవడానికి పంపించవచ్చు, తప్పులేదు. అంతేగాని మేము వాడలేదంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా వాడారని కూడా ఎవరు చెప్పలేరు. కానీ వీళ్ళు చేసిన తప్పు ఎక్కడ అంటే మూడు వందల ఇరవై రూపాయలకి కకృతిపడి శ్రీవారి ప్రసాదానంలో వాడే నేతి కోసం ఎందుకు కకృతి పడాలండి?
అయితే ఇక్కడ ఇంకోటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తిరుమల తిరుమలకు వెళ్ళినా కూడా ప్రసాదాన్ని ఊరిని వాసన చూడడము, ఏదో ఇట్లా కళ్ళకు అద్దుకోవడం తప్ప ఎప్పుడు తిన్న దాఖలాలు అయితే లేవు.
తినరు లేవు అని తెలుసు ఆయనకి, అంతే అనుకోవాలి,
అంటే దాని అర్థం ఏంటి సార్ అంటే ఆల్రెడీ తెలుసు ఇవన్నీ జంతువుల ఆయిల్ వాడుతున్నారు, కొవ్వుతో తయారు చేసినటువంటి నూనె వాడుతున్నారు అని చెప్పేసి ఆయనకు తెలుసు.
తెలిసి ఉండాలనుకోవాలి అంతే. లేకపోతే ఆయన ఎందుకు తింటావు? ఇప్పుడు ఆయనకి గనక తెలియదు అనుకోండి, నా మళ్ళా అంటే ఆడే అనుకోండి, ఎవరైనా ఇట్లా ఇట్లా అనుకుని తింటాం.
ఓకే సార్.
ఆయనకి అంత ప్రత్యేకంగా పెట్టినా కూడా ఆయనకు ఉండే ఇన్ఫర్మేషన్ ప్రకారం
భారతీరెడ్డి గారు కూడా ఇట్లా తీసుకొని వెనక్కేసిన సందర్భాలు కూడా మనం వీడియోల రూపంలో చూసాం సార్.
చూసాం, వీడియోలో చూసాం. అట్లా వాళ్ళకి మరి ఇన్ఫర్మేషన్ ఉందేమో. అంతేగాని ఇప్పుడు మనం నాట్యం చేయలేక నేల బాగోలేదంటాం తప్పు. ఇప్పుడు ల్యాబ్లోకి వెళ్ళింది, ల్యాబ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కానీ చంద్రబాబు నాయుడు గారు ఇదేమి ఆయన సొంతంగా రాయలేదు, ఆయన సొంత ల్యాబ్లో ప్రయోగం చెప్పలేదు, ఆయనకే అది బాధాకరమైన విషయమే. అయినా సరే ఇప్పుడు నుంచి అయినా సరే మంచి నెయ్యిని ప్రొక్యూర్ చేసుకోమని చెబుతారు. ఇప్పుడు జి పుల్లారెడ్డి గారు కూడా ఇవాళ కాదు, నేను నైన్టీన్ ఎయిటీలో కరీంనగర్లో ఈనాడు రిపోర్టర్గా ఉన్నప్పుడు ఆయన చెప్పిన సిద్ధాంతం ఏంటంటే వ్యాపార సూత్రం, నేను ఎవరికైనా కూడా ట్రైనింగ్ ఇస్తా రండి బతకటానికి, మీరేమి భయపడక్కర్లే, ఎవరైనా నాకేం మీరు పోటీదారులు కూడా కాదు, ఎంతమంది వచ్చినా వాళ్ళకి శిక్షణ ఇస్తా, మీరు వెళ్ళి షాపులు పెట్టుకోండి. తను ఏం చెప్పాడంటే నేను మంచి నెయ్యి తెచ్చుకుంటాను, అలాగే మంచి శనగపిండి, ఏదైనా వాడే పదార్థాలన్నీ నేను ప్రత్యేకంగా వెళ్ళి తెచ్చుకుంటానని చెప్పాడు. అదే నా విజయ రహస్యం అని చెప్పాడు. అలాగే కొలతల విషయంలో పది గ్రాములు నేను వినియోగదారుడికి ఎక్కువ ఇస్తా కానీ తక్కువ తుయ్యను, అలా నా తండ్రి ఏదైతే చెప్పాడో నేను ఇవాళకి అదే ఫాలో అవుతున్నాను. ఇంత సంపాదించినా ఇంత పేరు వచ్చినా మీ అందరి అభిమానం పొందానంటే ఈ సూత్రాలు పాటిస్తున్నాను. అట్లాగే ఇప్పుడు టీటీడీ చేయాల్సింది ఒక్కటేనండి, ఇలాంటి వివాదాల జోలికి వెళ్ళక్కర్లేదు. మంచి నెయ్యి పది రూపాయలు ఎక్కువైనా సరే మీరు ఎట్లాగూ ఏమి ఫ్రీగా ఇవ్వటం లేదు లడ్డూలు, భక్తుల దగ్గర మనం డబ్బులు తీసుకుంటున్నాం. ఒకవేళ పది రూపాయలు సబ్సిడీ ఇచ్చినా కూడా నష్టం ఏంటి టీటీడీకి? భక్తులే కదా ఇస్తున్నది టీటీడీకి ఇంత నిధులు ఇస్తున్నప్పుడు మంచి నెయ్యి ప్రొక్యూర్ చేసుకుంటే అయిపోయేదానికి దీనికి ఇంత వివాదం ఎందుకు? ఎందుకండి?
ఒప్పుకోవాలి. ఇప్పుడు ఆయన సొంత ల్యాబ్లో చేస్తే చంద్రబాబు నాయుడు గారి ల్యాబు,
మరి వైవి సుబ్బారెడ్డి గారు ఇదే విషయంపై బాబు గారు మాట్లాడిన తర్వాత నేను నెయ్యి విషయంలో శ్రీవారి పాదాల సాక్షిగా ప్రమాణం కూడా చేస్తాను, ఎటువంటి ఇది చేయలేదని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాను. నేను కూడా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి, ఎందుకు ఇలా చేస్తానని చెప్పేసి ఆయన వితండవాదం చేస్తున్నాడు. మరి మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి గారికి ఏమైనా శత్రువా అండి?
ఓకే, అట్లొచ్చారు సార్. ఓకే,
ఇప్పుడు ఆయన కూడా ఈయనకన్నా భక్తుడు, ఆయన సొంత జిల్లాలో ఉంది. ఆయన ఒకసారి ఆయన ప్రాణాలు తీయటానికి జరిగిన ప్రయత్నం నుంచి కూడా వెంకటేశ్వర స్వామి కాపాడాడని ఇప్పటికే ఆయన ప్రతి సంవత్సరం చాలాసార్లు వెళ్ళి కూడా స్వామివారి దర్శనం చేసుకుంటాడు. స్వామివారి మీద ప్రసాదం మీద అంత అడ్డగోలుగా అట్లాంటి ఆరోపణ చంద్రబాబు నాయుడు గారు చేస్తారంటే ఎవరైనా ఒప్పుకుంటారండి? తర్వాత ల్యాబ్ రిపోర్ట్లో ఒక్క జంతు ట్యా దాని పేరు ట్యానరీ అదే రాలేదు. ఇంకా అనేక దాంట్లో ఉన్న అన్ని పదార్థాల గురించి రాశారు. కానీ నెయ్యిలో ఇన్ని పదార్థాలు ఉండాల్సిన అవసరం లేదు కదా. కానీ మూడు వందల ఇరవై రూపాయలకి ఆ కాంట్రాక్టర్ సప్లై చేస్తున్నాడంటే ఇవన్నీ కలపకుండా ప్యూర్ గీ సప్లై చేయగలుగుతాడు అతను? మన కామన్ సెన్స్ పాయింట్, మనందరం రైతులమే, మనకి ఊళ్ళ నుంచి వచ్చినా మనకు అవగాహన ఉంది. మూడు వందల ఇరవై రూపాయలకి ఇస్తున్నప్పుడే టీటీడీ లాంటి,
కేజీ నెయ్యి నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంది సార్.
అవునండి, నేను కూడా వెయ్యి రూపాయలకి ఇక్కడ హైదరాబాద్లో కూడా కొన్నానండి ప్యూర్ నెయ్యి. వాళ్ళు చాలామంది అమెరికన్స్, అమెరికాలో ఉండే మన తెలుగు వాళ్ళు కూడా ఇక్కడ కొనుక్కెళ్తారు. ఇక్కడ కొన్ని డైరీస్ ఉన్నాయి, వాళ్ళు లాభాపేక్ష లేకుండా చేసే స్వచ్ఛంద సంస్థలు, గోసేవా కేంద్రాలు లాంటి వాళ్ళు అంత రేటుకి అమ్ముతున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము ప్యూర్ గీ ఇస్తామంటే అవి మరగబెట్టి మంచి గ్రేడ్లో ఉంటుంది, రెండు నెలలు అయినా కూడా మీకు ఇది వాసన రాదు అని చెబుతున్నారు. అట్టాగే ఉంటుంది. ఇప్పుడు మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చే నెయ్యిలో ఎవడో వెనకటికే భోజనానికి వెళ్ళాడంట ఒక హోటల్లో, వెళ్తే ఈగబడిందంట. ఈగబడితే వాడిని వెయిటర్ని పిలిచి అడుగుతాడు వాడు, ఏమయ్యా ఏగుందని. ఏమయ్యా నువ్వు ఇచ్చే అరవై రూపాయలు భోజనంలో ఏగ ఏక సింహం వేస్తామా అన్నాడంట. ఇది కూడా అట్లాగే ఉంది. మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చే నేతిలో వాడు ఇవన్నీ కలిపాడంటే కలపకపోతే ఎక్కడి నుంచి తెస్తాడు అనేది మనకు ఉండాలి ముందు. ఇప్పుడు నేను అతనేం తప్పు పట్టట్లేదు. మూడు వందల ఇరవై రూపాయలకి ఒప్పుకున్న టెక్నికల్గా సంస్థ బృందం ఏదైతే ఉందో అసలు అది రిజెక్ట్ చేయాలండి. ఇతను మూడు వందల ఇరవై రూపాయలు ఇవ్వలేడు. ఎట్లా ఇవ్వలేడు అంటే గిట్టుబాటు అవ్వదు. ఇప్పుడు మనకి కూడా డైరీస్ ఉన్నాయి, మనకి ఇంత కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి టీటీడీ నెయ్యి కొంటుంది కదా, అక్కడ జరిగింది పొరపాటు. అంతేగాని ఇవాళ ఈయన జరిగిన దానికి జరిగితే జరిగింది వాళ్ళు చెప్పాలి తప్ప దీనికి ఇంతకోసం నేను ఆయన దగ్గర ప్రమాణం చేస్తామంటే ఇప్పుడు ఆయన ఇంకోటి అండి, శ్రీవారి కనుసన్నల నుంచి ఎక్కడైనా ఎవరైనా తప్పుకోగలరా? ఆయన మీద కనుక చెడు ప్రవర్తనతో చెడు ఉద్దేశంతో వ్యాఖ్యానిస్తే, ఈవెన్ రాజశేఖర్ రెడ్డి గారే ఒకసారి ఒక కొండ సాల్దా ఆయనకు అన్నాడని, దాని తర్వాతే శ్రీవారు పగబట్టి ఆయన మీద ఇలాంటి శాపం ఇచ్చాడని కూడా చాలామంది ఆయన చనిపోయిన టైంలో అదే అసందర్భమైనా కూడా ప్రచారం జరిగింది. అట్లాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు శ్రీవారి గురించి అంత పెద్ద మాట అంటాడనేది అయితే ఎవరు కూడా అనుకోలేము. ఆయనే కాదు ఎవరు కూడా అనరు. ఎందుకంటే ఎక్కడన్నా రాజకీయం కానీ శ్రీవారి విషయాల్లో ఎవరు చేయడండి.
ఓకే సార్, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
Thank you Shanmukh గారు, మన వీక్షకులు.